Hi friends, welcome to my channel DGS Godavari andalu and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను.
ఈరోజు మన వీడియో వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడి రిసెప్షన్ వీడియో, అలాగే ముందు రోజు షూట్ చేసిన సత్తమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఈ వీడియో షూట్ చేసి 3 మంత్స్ అయితే అవుతుందండి. సో ఆల్రెడీ మన ఛానల్లో పెళ్లి వీడియోస్ అయితే పోస్ట్ చేశాను కదా, ఆ తర్వాత షూట్ చేసిన వీడియోస్ అండి ఇవి. సో అప్పటి నుంచి కూడా నేను వీడియోస్ అయితే సరిగ్గా పోస్ట్ చేయక ఈ వీడియోస్ అన్నీ కూడా చాలా పెండింగ్లో ఉండిపోయాయండి. సో ఇప్పుడు ఏంటి పొలాలు అన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా?
మేమైతే సత్తమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నామండి. సో ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు స్థలాలు ఉంటాయి కదా, కాలనీ హౌసెస్, అక్కడ సత్తమ్మ తల్లి అమ్మవారు అయితే ఉంటారు.
ఆ అమ్మవారికి ప్రతి సంవత్సరం జాగరం తీర్థం అయితే జరిపిస్తారండి అక్కడ ఉన్న కాలనీ వాసులందరూ కూడా. సో ముందు రోజు అయితే అమ్మవారి జాగరం అయితే అయిపోయిందండి. సో ఈ రోజు వచ్చేసి తీర్థం, అలాగే అక్కడ ఉన్న హౌసెస్ వాళ్ళందరూ కూడా అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకుంటారంటండి. ఈ రోజు అక్కడ భోజనాలు అయితే జరుగుతున్నాయి. సో ఇప్పటి వరకు కూడా మేము ఆ సత్తమ్మ అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి ఎప్పుడు వెళ్ళలేదండి. సో ఇంకా అత్త, మా ఫ్రెండ్స్, మా వీధిలో వాళ్ళందరూ కూడా వెళ్దాము, ఎప్పుడు వెళ్ళలేదు అంటున్నారు కదా అంటే మేము అందరం బయలుదేరామండి. సో చూసారు కదా, ఈమె సత్తమ్మ తల్లి అమ్మవారండి. ఈ అమ్మవారి దగ్గర ఏ కోరికలు కోరుకున్నా తక్షణమే తీరుతాయంటండి. ఇక్కడ ఉండే కాలనీ వాళ్ళందరూ కూడా అమ్మవారిని చాలా బాగా నమ్ముతారు. సో అంతేకాదండి, నైట్ టైము అమ్మవారు తిరుగుద్దంటండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఈ అమ్మవారు అంటే చాలా నమ్మకం అండి. అమ్మ ఇక్కడ వెలిసిన తర్వాతే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా బాగుందని అయితే చెప్తారండి. సో మా ఊరు నుంచి చూసుకుంటే ఇవి హౌసెస్ వచ్చేసి పొలాల మధ్యలో ఉన్నట్టుగా ఊరు చివరి కింద అయితే ఉంటాయండి. అంటే గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు స్థలాలు అని చెప్పాను కదా. సో మెయిన్ రోడ్డుకు చూసుకుంటే చాలా దగ్గరగా ఉంటాయి. ఫైనల్గా మేమైతే అమ్మవారిని దర్శించుకుని రిటర్న్ బయలుదేరిపోయామండి. ఈ పనస చెట్టుకు చూసారా, పనస పళ్ళు అయితే భలే ఉన్నాయి కదండి. సో చాలా బాగున్నాయండి. చెట్టు పైన అయితే కనుక ఒక్క పనస పండు కూడా లేదు, ఇలా మొదలైతే భలే ఉన్నాయండి. సో వీడియో అయితే షూట్ చేశాను. వెళ్ళేటప్పుడు అన్ని పొలాలు చూపించాను, ఇప్పుడేంటి ఇలా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సో వెళ్ళేటప్పుడు మేము మా ఇంటి వైపు నుంచి అయితే వెళ్ళామండి. సో ఇప్పుడు వచ్చేటప్పుడు వేరే రూట్లోంచి అయితే వస్తున్నాము. మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా ఫ్రెండ్ చెల్లి అమ్మ అయితే ఫ్రంట్ నడుచుకు వెళ్తున్నారు. సో నేను ఇవన్నీ కూడా వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా మా చిన్నతనంలో పొలాలే ఉండేవండి. అవన్నీ కప్పెట్టేసి ఇలా ఇల్లు స్థలాలకైతే చేసేస్తున్నట్టున్నారు. సో అప్పట్లో అక్కడక్కడ మామిడి చెట్లు, చింత చెట్లు కూడా ఉండేవండి. ఇక్కడ ఇదంతా కూడా దొండపాదు అయితే ఉందండి. సో ఇవి కూర వండుకునే దొండకాయలు అయితే కాదండి. సో కాకి దొండకాయలు అంటారు కదా. చిన్నతనంలో అయితే ఈ ముగ్గుపోయిన పళ్ళు మా ఫ్రెండ్ మాధవి అని ఒక అమ్మాయి ఉండేదండి. సో తనైతే తెగ తినేసేది.
నేను తినేదాన్ని కానీ లోపల పుల్ల పుల్లగా అనిపించి అంత ఇష్టంగా తినేదాన్ని కాదండి. తనకైతే ఇవి చాలా ఇష్టం. నేను ఈ పళ్ళు ఎక్కడ కనిపించినా కూడా కోసి తనకే ఇచ్చేదాన్ని.
తను చాలా ఇష్టంగా తినేదండి. ఈ మధ్యకాలంలో ఈ కాకి దొండపళ్ళు ఎక్కడా కనిపించటం లేదు. సో ఇక్కడైతే కనిపించాయి అనేసి వీడియో అయితే షూట్ చేశానండి. సో మా ఫ్రెండ్ మా అమ్మ అయితే తిడుతున్నారు, ఏంటి ఏ మొక్క పడితే ఆ మొక్క, ఏ గడ్డి పడితే ఆ గడ్డి వీడియో ఎందుకు షూట్ చేస్తున్నావు, ఎండ చాలా ఎక్కువగా ఉంది కదా రా అనేసి. చూసారు కదండి, పండిపోయిన పళ్ళు అయితే ఈ విధంగా ఉంటాయి. ఇవి కాకులు, కొన్ని రకాల పక్షులు తింటాయండి వీటిని. ఇవి ముగ్గిన తర్వాత పళ్ళు తినడానికి తప్ప ఇలా పచ్చిగా ఉన్న కాయలు కర్రీకి అయితే పనిచేయవండి. సో చూసారు కదా, ఇవి లోపలంతా వాటర్ వాటర్గా గింజలు, పైన తొక్క పలసగా ఉండటం వల్ల కర్రీలో పేస్ట్లు అయిపోతాయండి. సో అందుకే వీటిని కర్రీ ఎవరు చేసుకోరు.
ఇప్పుడు కట్ చేస్తే దొండకాయలు కాదండో ఈ వీడియో. మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సో ఏంటి రాగానే టమోటా మొక్క చూపిస్తున్నాను అనుకుంటున్నారా?
మొక్కే కదా అని పీకి పడేస్తే పీక కోస్తాను అనేసి చిరంజీవి గారి డైలాగ్ అయితే ఉంటుంది కదండి. సో అదే జరిగింది ఈ మొక్క విషయంలో కూడా.
మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు బయట గడ్డి ఏదో కోస్తుంటే అక్కడ ఒకే ఒక్క టమోటా మొక్క కనిపించిందంటండి. పీకి పాడేయటం ఎందుకులే అనేసి తీసుకొచ్చి ఇక్కడ వేస్తుంటే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు వచ్చి, ఒక్క టమోటా మొక్క ఏం బతుకుద్దండి, అయినా ఒక్క మొక్క ఏం కాస్తుందిలే అవతల పడండి అన్నారంట. సో అయినా కూడా వాళ్ళ నాన్నగారు అయితే వేశారండి. వేసినందుకు ఒకే ఒక్క మొక్క చూడండి ఎన్ని టమోటా పళ్ళు అయితే కాసిందో.
ఇక్కడ నేను వీడియో షూట్ చేస్తుంటే మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు చెప్తున్నారండి, ఆ రోజు మార్నింగే ముగ్గుపోయిన టమోటా పళ్ళు అన్నీ కూడా కోస్తారంట, హాఫ్ కిలో పైనే ఉంటాయమ్మా. సో మార్నింగ్ రావాల్సింది ఎంత బాగున్నాయో అన్నీ కూడా రెడ్డిష్గా కొన్ని గ్రీన్గా అనేసి. సో పర్లేదులేండి, ఇప్పుడైనా వీడియో షూట్ చేసుకుంటున్నాను అన్నాను.
నేను టమోటా చెట్టుకి వీడియో షూట్ చేసుకుంటూ ఇక్కడ గమనించలేదండి. ఫస్ట్ చూడగానే ఒరిజినల్ అరటిపళ్ళు అనుకున్నాను. సో అలా చూస్తుండగా ప్లాస్టిక్ అరటిపళ్ళు లాగా ఉన్నాయి అనుకున్నానండి. దగ్గరకు వచ్చి చేతిలోకి తీసుకు చూస్తే కానీ తెలియలేదు అవి ఒరిజినల్ కాదు, ప్లాస్టిక్వి కాదు, పింగాళి అరటిపళ్ళు అండి. సో ఈ అరటిపళ్ళకి పైన ఉన్న హోల్స్లో అగరబత్తీలు గుచ్చుకోవచ్చండి. సో ఇది అగరబత్తి స్టాండ్ అంట పింగాళిలో, భలేగుంది కదా. కానీ చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలండి, చేయి జారితే పగిలిపోతాయి. సో ఇక్కడ ఏంటి సమోసాలు జిలేబీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా ఫ్రెండ్ అయితే ఈ వీడియో షూట్ చేసుకో అలసిపోయావు దా స్నాక్స్ తీసుకుందే కానీ అని పిలిచిందండి. సో లోపలికి వచ్చి చూస్తే ఇవైతే ప్లేట్లో సర్ది పెట్టింది. ఇప్పుడు కట్ చేస్తే ఈ వీడియో క్లిప్పింగ్ వచ్చేసి నెక్స్ట్ డే ఈవినింగ్ అండి. మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడికి 5 డేస్ ముందే మ్యారేజ్ అయితే అయ్యింది. సో ఈ రోజు వచ్చేసి రిసెప్షన్ అయితే పెట్టుకున్నారు. సో అప్పుడైతే వీడియో షూట్ చేశానండి. స్టార్టింగ్ నుంచి ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. లాస్ట్లో వీళ్ళతో కేక్ కట్ చేపిస్తుంటే చెల్లిగారు చిన్న అబ్బాయికి మొబైల్ ఇచ్చి వీడియో షూట్ చేయమన్నానండి. సో వాడైతే వీడియో షూట్ చేయకుండా మొబైల్ అక్కడ పెట్టేసి స్టేజ్ మీదకి అయితే వచ్చేసాడు. చెల్లి షూట్ చేసినట్టుంది. సో ఇక్కడ చూసినట్లయితే కొడుకు రిసెప్షన్కి తండ్రి ఫొటోస్ తీస్తున్నాడండి. సో మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు అయితే ఇక్కడ వీళ్ళు కేక్ కట్ చేస్తుంటే అక్కడ కెమెరా తీసుకుని సో ఫొటోస్ తీసినట్టుగా స్టిల్స్ అయితే ఇచ్చి ఆయన పిక్స్ అయితే తీపించుకుంటున్నారు. సో బాగుంది కదా అన్నట్టుగా.
మా చెల్లి వీడియో షూట్ చేసినట్టుంది, నేను కూడా స్టేజ్ అయితే ఎక్కానండి. సో చూసారు కదా, వీళ్ళతో అయితే కేక్ కట్ చేపిస్తున్నారు. సో ఇక్కడ నుంచి నేను ఆ మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నాను. వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. కేక్ కట్ చేయటం అయిపోయిన తర్వాత లాస్ట్లో మా ఫ్రెండు వాళ్ళ నాన్నమ్మ ఇద్దరూ కలిసి వీళ్ళకి హారతి అయితే ఇస్తున్నారు. సో టైం వచ్చేసి 11 అయిపోయిందండి. సో అప్పటి వరకు కూడా మేమైతే ఉండిపోయాము. మా సూరక్క, అన్నయ్య, ఇంకా ఇక్కడ మాతో తిరుపతి వచ్చేవాళ్ళు అందరూ కూడా కలుసుకున్నాము. చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీగా గడిచిపోయింది రిసెప్షన్ అంతా కూడాని. సో చూసారు కదా, ఇంకా 11 అయిపోయింది. లాస్ట్లో ఇంకా అందరం కలిసి ఇంటికైతే వెళ్ళిపోయామండి. సో ఇప్పుడు కట్ చేస్తే ఈ వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ పెళ్లి వీడియోలు పెట్టాను కదా, సో ఆ టైంలో షూట్ చేసిన వీడియో క్లిప్పింగ్ అండి ఇది వచ్చేసి. సో పెళ్లి వీడియోస్ పెట్టేశాను కానీ ఇదైతే పోస్ట్ చేయలేదు. ఇంక ఈ వీడియోలో అయితే యాడ్ చేసేసానండి ఈ క్లిప్పింగ్స్ అన్నీ కూడా. సో ఏంటి ఇవన్నీ చూపిస్తున్నాను, ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా? మా సైడ్ చాలా మందికి తెలుసండి ఇవి పంచదార చిలుకలు అంటారు. సో ఆ పంచదార పాకం పట్టి ఇలా బొమ్మలను అయితే తయారు చేస్తారండి. సో మా సైడ్ పెళ్ళిళ్ళలో అయినా కొన్ని కొన్ని ఫంక్షన్కి ప్రత్యేకంగా ఇవైతే చేయించుకుంటారు. ఇప్పుడైతే ఎవరికైనా స్వీట్స్ పంచాలి అనుకుంటే కనుక రకరకాల స్వీట్స్ వచ్చేసాయి కదండి. సో కానీ పూర్వం నుంచి కూడా ఎక్కువగా ఎవరికైనా పంచాలి అనుకుంటే కనుక ఈ పంచదార చిలుకలు అలాగే బూందీ లడ్డూలు ఉంటాయి కదండి. సో మా సైడు వీటినైతేనే పంచేవారు. సో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా రకరకాల స్వీట్స్ అయితే పంచుతున్నారండి. కానీ ఈ పంచదార చిలుకలు సంటి బిడ్డలను ఎత్తుకుని పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్ళే వాళ్ళు ప్రత్యేకంగా ఎన్ని రకాల స్వీట్లు పట్టుకెళ్ళినా ఈ పంచదార చిలకల్ని ఖచ్చితంగా పట్టుకెళ్తారండి. సో పెళ్ళిళ్ళ టైంలో కూడా ఇలా పెద్ద పెద్దవి కేజీ 2 కేజీల్లో ఇలా చిలకలు బొమ్మలు అయితే చేయిస్తారు. సో నార్మల్గా మనకి పంచుకోవడానికి కావాలి అంటే కనుక కేజీకి 20, 15 అలా తూగేలాగా చిన్న చిన్న చిలకలను అయితే చేసిస్తారండి. కలర్స్ కూడా వేస్తారు. కానీ ఇవి ప్రత్యేకించి ఎటువంటి కలర్స్ వేయకుండా పంచదారేనండి. ఇది చూసారు కదా గుడండి. సో చూసారు కదా గోపురంలాగా అయితే ఉంది కదా. అలాగే అరటిపళ్ళు హస్తాలు, సో పన్నీర్ బాటిళ్ళు, రామచిలకలు, నెక్స్ట్ చేపలు, కోడిపుంజులు, గొల్లబాములు, ఇలా ఇంకొకటి కాదండి, ప్రతిదానికి ఒక్కొక్క పేరైతే చెప్పారు అత్తయ్య గారు వాళ్ళు. ఇవి ప్రత్యేకంగా మనం ఆర్డర్ పెట్టుకుంటే స్వీట్స్ షాప్లో అయితే తయారు చేసి ఇస్తారండి. సో చూసారు కదా, ఇవి వచ్చేసి రాధాకృష్ణులంట. అలాగే గొల్లబాములు ఉన్నాయండి. అలాగే చేప ఉంది, తాజ్మహల్ ఉంది, ఆర్ట్ సింబల్ అయితే ఉందండి. సో ప్రతిదీ కూడా మనకి కవర్ ప్యాకింగ్ అయితే చేసిస్తారు. సో చూసారు కదా, లవ్ సింబల్ ఆర్ట్ భలే ఉంది కదా. దీనికి కూడా చూసారు కదా కవర్ ప్యాకింగ్ అయితే చేసి ఇచ్చారు. సో ఈ కవర్ ప్యాకింగ్ కానీ లేనట్లయితే అవి ఇరిగిపోతూ ఉంటాయండి. సో చాలా డెలికేట్గా అయితే ఉంటాయి. చూసారు కదా ఎన్ని రకాల పంచదార బొమ్మలు అయితే ఉన్నాయో. ఇవన్నీ కూడా ఒకే చోట చూస్తే చాలా బాగున్నాయి అనిపించిందండి. సో వీటి పేర్లు అయితే అత్తయ్య గారు చెప్తున్నారు. వాయిస్ అయితే మ్యూట్ చేసేసాను, ఎందుకంటే అందరూ మాట్లాడేస్తూ ఉన్నారు. సో అలాగే ఫ్యాన్ ఒకటి గాలి వలన వాయిస్ అంత క్లారిటీగా లేదండి, అందుకే మొత్తం మ్యూట్ చేసేసాను. లేకపోతే అత్తయ్య గారు ప్రతిదీ పేర్లు అయితే చెప్పారు. సో ఇవి వచ్చేసి ఫంక్షన్స్లో జల్లుతారు కదా పన్నీర్ వేసి బుడ్లు అంటండి. సో అలాగే ఇవి వచ్చేసి నేను చిలకలు అనుకున్నాను, చిలకలు కాదు కోడి పుంజులు అనేసి అత్తయ్య గారు అయితే చెప్పారు. సో అలాగే అట్టుపళ్ళు ప్రతిదీ చూసారు కదా. ఈ కవర్ ప్యాకింగ్ ఉన్నది ప్రతిదీ కూడా మనకి 2-3 నెలల వరకు కూడా నిలవ ఉంటాయండి. సో అంటే పంచదార పాకమే కదా, కొన్ని కొన్ని చూసారు కదా వైట్గా ఉన్నాయి, కొన్ని కొన్ని కొంచెం మురికి కలర్లో ఉన్నాయి కదా. సో అవి ఏంటంటే పంచదార కలర్ని బట్టి చిలకలు అయితే ఈ విధంగా ఉంటాయంటండి. సో మొత్తం వైట్ బాగా ప్యూర్ వైట్గా ఉన్న పంచదార అయితే చిలక ఇలా క్వాలిటీగా వైట్గా అయితే వస్తుందంట. సో కొన్ని కొన్ని పంచదార మురిగ్గా ఉన్నట్టు ఉంటుంది కదా, అలాంటి పంచదారతో వేసిన చిలకలు అయితే కలర్ ఆ విధంగా అయితే ఉంటాయంట. సో అన్ని డౌట్లు అడిగితే అత్తయ్య గారు చెప్పారండి. ఇవి కాస్ట్ కూడా బొమ్మలను బట్టి కాదంటండి, కేజీల లెక్కనైతే చిలకలు అమ్ముతారు కదా. సో కేజీకి ఇంతనైతే తీసుకుంటారంటండి. ఇక్కడ ఏనుగులు చూసారు కదా భలేగా ఉన్నాయి. ఇలా కవర్లో ఉన్న ప్రతి బొమ్మ కూడా పాడవదండి. సో అలాగని ఇరిగిపోదు ఏదైనా తగిలినప్పటికీ కూడాని. కవర్ లేని బొమ్మ అయితే త్వరగా డ్యామేజ్ అయిపోద్దండి. చూడండి, ఇక్కడ చిలక ముట్లు ఇరిగిపోయి, అలాగే చేపల తోకలు ఇరిగిపోయి ఇలా అయితే పక్కన పెట్టాము కదా. సో ఇక్కడ ఏం చేస్తున్నాము అనుకుంటున్నారా? పెళ్ళికి ముందు వినాయకుడి బియ్యం అయితే కడతాము కదా. సో ఆ బియ్యాన్ని పిండి ఆడించి 16 రోజుల పండగ లోపు ఉండ్రాళ్ళు అయితే చేసి పంచుతారండి. సో వదిన గారు అయితే అవి ఉండ్రాళ్ళు చేయించారు, అవి అయితే ప్యాక్ చేస్తున్నాము పంచడానికి. సో చూసారు కదండి, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అంతేకాకుండా ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోలు చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం.